అందరికీ నమస్కారం. నా పేరు Prasad Chigisetty. Y C P party Paytm batch కావచ్చు, నాయకులు కావచ్చు, ఉచిత ఇసుక మీద విపరీతంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మనకు తెలుసు, గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏవైతే ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వంలో ఇసుక అనేది బంగారంతో పోటీ పడిపోయింది. ఇసుక దొరకదు, ఆన్లైన్ ఓపెన్ చేస్తే అయిపోతాయి. అక్కడ ఇసుక మ్యాట్లు ఉంటుంది కానీ ఇసుక లేదంటారు. అక్కడికి వెళ్తే బ్లాక్ మార్కెట్ లో కొనుక్కోవాలి. ట్రాక్టర్ ఇసుక ఐదు వేలు, పదివేలు, పదిహేను వేలు ఇస్తా రాజ్యం. లారీ అయితే ముప్పై వేలు, నలభై వేలు ఇస్తా రాజ్యం. ఇసుకని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఓ పక్క పెద్దిరెడ్డి, ఇంకో పక్క సుబ్బారెడ్డి, ఇంకో పక్క విజయసాయి రెడ్డి, ఓ పక్క సజ్జల రామకృష్ణారెడ్డి వంతులు వారీగా నదులు పంచుకుని మరీ దోచుకున్నారు. ఎంతో కొంత ఒక ఇరవై ముప్పై శాతం ప్రజలకి ఇచ్చి, అది కూడా బ్లాక్ మార్కెట్లో ఇచ్చి ప్రజలకి వాళ్ళు దాదాపుగా ఒక డెబ్బై ఎనభై శాతం వరకు హైదరాబాద్, బెంగళూరు, చెన్నై నగరాలకి తరలించుకుపోయారు ఇసుకని. గత ప్రభుత్వంలో అంత ఇసుకలో అంత దోపిడీ చేశారు వైసీపీ నాయకులు. ముఖ్యంగా జగన్ రెడ్డి చుట్టూ ఉండే ఈ కొంతమంది ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే ఈ దోపిడీకి పాల్పడింది. స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే అంతా ఎమ్మెల్యేలంతా కూడా ఓ పది వేసలో ఇరవై వేసలో వాటా మాత్రమే. కృష్ణా జిల్లాకు సంబంధించి కొడాలి నానికి సంబంధించిన లారీలు ప్రతిరోజు కొన్ని వందలండి, వంద, నూట యాభై, రెండు వందల డిమాండ్ బట్టి హైదరాబాద్ వెళ్ళిపోయింది. కృష్ణానది నుండి హైదరాబాద్కి వెళ్ళిపోయి రాత్రిపూట పదకొండు పన్నెండు గంటల ప్రాంతంలో హైవే ఎక్కే బళ్ళు. ప్రభుత్వం వాళ్ళది కాబట్టి ఏ చెక్ పోస్ట్ ఆపదు. అలా యథేచ్ఛగా దోచుకున్నారు ఇసుకని. ఇక్కడ కొడాలి నాని వ్యక్తి జస్ట్ వాటాదారుడు మాత్రమే. ఆ మొత్తం నడిపిస్తుంది ఎవరు? ఆ సజ్జల రామకృష్ణారెడ్డి, సుబ్బారెడ్డి ఎవరో ఒకరు ఉంటారండి. అలా అలా వాళ్ళు ఇసుకను దోచుకున్నారు. అయితే ఈ ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు, గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఇసుకని ఉచితంగా అందిస్తుంది. అయితే ఉచిత ఇసుక అనేది మన నదిలో ఉచితంగా వస్తుంది. దానికి సంబంధించి మనం అంత దేవుడు ఇచ్చింది, మనం ఎక్కడొక్కడ దాని నుంచి కొనాల్సిన పని లేదు కాబట్టి నదిలో ఇసుక ఉంది. కాకపోతే ఆ ఇసుకని బయటకు తీసుకురావాలి. ఆ ఉన్న దాన్ని తీసుకొచ్చి గుట్ట పోసి అక్కడ అక్కడ లారీయో ట్రాక్టర్ వెళ్తే మళ్ళీ దానిలోకి లోడ్ చేయాలి. ఆ గుట్టను తీసుకొచ్చి దానికి సంబంధించిన కొంత ఖర్చు అవుతుంది. అలాగే ఇసుక సంబంధించిన వెబ్సైట్ కావచ్చు, ఆ పేమెంట్ సిస్టమ్స్ కావచ్చు, ఆ సిస్టమ్ ఉద్యోగులు, దీనికి సంబంధించిన ఖర్చు అవుతుంది. అలాగే కొన్ని పర్యావరణం అని చెప్పేసి కొన్ని సీవరేజీ, కొన్ని ట్యాక్సులు ఉంటాయి. దానికి సంబంధించిన దానికి సంబంధించిన ట్యాక్సులు తప్పకుండా మనం పే చేయాలి, దానికి సంబంధించినవి. ఈ అలాగే ఇసుకని నది నుండి స్టాక్ పాయింట్ తీసుకెళ్తే, ప్రభుత్వం ఎక్కడైతే స్టాక్ పాయింట్ పెట్టిందో ఆ నది నుండి స్టాక్ పాయింట్ తీసుకెళ్ళినప్పుడు ఆ రవాణా ఖర్చులు ఇవన్నీ వీటికి మాత్రమే ప్రభుత్వం డబ్బులు తీసుకుంటుంది. ఇసుక మాత్రం ఉచితంగా ఉంది. నదిలో ఇసుక ఎక్కడైతే ఉందో, ఎక్కడైతే గుట్టేసే నదిలో తీసుకొచ్చి ఆ నదిలోకి మనం వెళ్తే చాలా తక్కువ రేటుకి ఇసుక వస్తుంది. ఒక టన్ను ఇసుక సంబంధించి కపిలేశ్వరం దాని అక్కడికి వెళ్తే, నది పక్కకి వెళ్తే మనకు రెండు వందల నలభై ఐదు రెండు వందల నలభై ఐదు తాతపూడి, ఆలమూరు, ఇది కోనసీమ జిల్లా అండి, అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతా కూడా రెండు వందల నలభై ఐదు రెండు వందల జొన్నాడ, రావులపాడు, రావులపాడు టూ, ఇవన్నీ కూడా కేవలం రెండు వందల నలభై ఐదు రూపాయలు చెల్లించి టన్ను ఇసుక మనం తెచ్చేసుకోవచ్చు బయటకి. ఇది పరిస్థితి. అలా కాకుండా మనం స్టాక్ యార్డ్కి వెళ్ళాం అనుకోండి, ఎక్కడైతే మనం ఇసుక స్టాక్ మనకి యాడ్ పెట్టారో అక్కడికి వెళ్తే పరిస్థితి ఎలా ఉంది. అలాగే ఇదిగోండి, ఇది అల్లూరి జిల్లాలో, అల్లూరు మన్యం జిల్లాలో మూడు వందల రూపాయలు, అనకాపల్లిలో పన్నెండు వందల ఇరవై ఐదు రూపాయలు. ఇది స్టాక్ పాయింట్. ఇది స్టాక్ పాయింట్కి వెళ్ళి తెచ్చుకుంటే అంత అవుతుంది. అనంతపురంలో నూట తొంభై చాలా తక్కువగా ఉంది. బాపట్ల నూట తొంభై ఏడు మనం మనం నది దగ్గరికి వెళ్తే అలా కూడా స్టాక్ పాయింట్ ఆరు వందల ఇరవై ఐదు, చిత్తూరు రెండు వందలు, అది నదిలో నూట యాభై ఐదు, ఇక కోనసీమ రెండు వందల నలభై ఐదు ఇందాక మనం చూసాం. ఈస్ట్ గోదావరి రెండు వందల డెబ్బై, ఏలూరు, ఇదంతా కూడా ప్రతి జిల్లా వారికి కూడా వీళ్ళు ఇచ్చారండి. కడప, విజయనగరము, ఇలా మొత్తం కూడా. అలాగే గత వైసీపీ ప్రభుత్వంలో కూడా చూసుకుంటే ఈ దీనికి దీనికి చాలా భారీ వ్యత్యాసం ఉంది. అసలు వ్యత్యాసాన్ని పక్కన పెడితే వైసీపీ ప్రభుత్వంలో ప్రభుత్వం ఏమైతే వసూలు చేసిందో డబ్బులు, అవి రవాణా ఖర్చులు కావచ్చు, నిర్వహణ కావచ్చు, ఇంకోటి కావచ్చు. అసలు ముందు ఇసుక ఉంటే కదా ప్రజలకి ప్రజలకి ఇసుక అందుబాటులో ఉన్నా సరే ఆ ఆన్లైన్ సిస్టమ్ పనిచేయదు, ఓపెన్ చేయకుండా అయిపోద్ది, వాళ్ళకి ప్రజలకి అందుబాటులో ఉండదు. అటువంటిప్పుడు మధ్యలోకి దళారీ వ్యవస్థ వచ్చి ఎవరైతే ఇందాక మనం అనుకుందాం సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి, సత్య రామకృష్ణారెడ్డి, వీళ్ళ దళ దళారీ వ్యవస్థ కడప జిల్లా నుండి, చిత్తూరు జిల్లా నుండి, నెల్లూరు జిల్లా నుండి, ప్రకాశం జిల్లా నుండి వీళ్ళ వర్గం వచ్చేసి ప్రతి రేవులోని వీళ్ళు చేసుకుని ప్రతి స్టాక్ పాయింట్ లో కూర్చుని వీళ్ళు ఇష్టారాజ్యంగా బ్లాక్ మార్కెట్ లో అమ్ముకున్నారు. ప్రభుత్వం ఉన్న రేటుకి చాలా తక్కువ మందికి ఇసుకొచ్చింది. అంతా బ్లాక్ మార్కెట్ లో అమ్మకాలు కొనుగోలు జరిగినాయి. కొంత మేర కొంత హైదరాబాద్, బెంగళూరు, చెన్నైకి తీసుకెళ్లి అమ్మేసుకున్నారు. అది వాళ్ళ పరిస్థితి. వైసీపీ ప్రభుత్వం అలా ఉంది ఇసుక. ఇక ఇసుకని ఎలా తీసుకెళ్లాలంటే ఉచిత ఇసుక కోసం శాండ్ డిపోకి వెళ్లి ఆధార్, పాన్ నంబర్, అడ్రస్, వాహనం, ఫోన్ నెంబర్ ఇవ్వాలి. మనం Aadhaar card, phone number, address ఇచ్చిన తర్వాత ఏ వెహికల్ వస్తుందో ఆ వెహికల్ నెంబర్ ఇవ్వాలి. అధికారి నిర్ణయించిన లోడింగ్, ట్రాన్స్పోర్టేషన్ ఫీజు ఫీజును ఆన్లైన్ లో మాత్రం చెల్లించాలి. ఏమైతే మనకి ఆ రేట్ ఉందో దానికి సంబంధించిన ఫీజుని ఆన్లైన్ లో మాత్రమే చెల్లించాలి. ఇందుకోసం క్యూఆర్ కోడ్ ఏర్పాట్లు చేశారు. ఇసుక డిపోలు ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు వరకు పనిచేస్తాయి. సిక్స్ టు సిక్స్ అండి. ఉదయం ఆరు గంటలకు ఓపెన్ అయితే సాయంత్రం ఆరు గంటల వరకు ఇసుక డిపోలు పనిచేస్తాయి. స్టాక్ ఉన్నంత వరకు ఎవరు ముందుగా వస్తే వారికి ఇస్తారు. సరే, ముందు ముందుగా వచ్చిన వారికి ఇస్తారు అంతే. ఇంకా నేను మూడు రోజులు బుక్ చేశాను సార్, ఇప్పుడు బండి వేసుకొచ్చాను, నాకు ఇసుక ఏమంటే అప్పటికి అయిపోవచ్చు. కాబట్టి స్టాక్ ఉంటే వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు ఇచ్చేసుకుంటూ వెళ్ళిపోతారు. దీనికి సంబంధించి ఇంకా వివరాలు కావాలనుకుంటే mines dot A P dot G O V G O V dot in website లో తెలుసుకోవచ్చు. ఎక్కడ ఇసుక ఉందో కూడా వాళ్ళు పెడతారు, ఏ స్టాక్ పాయింట్లు ఎంత అందుబాటులో ఉంది, ఎక్కడ ఎలా ఉందని చెప్పేసి. ఇది ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చిన ఇసుక విధానము, ఇసుక సంబంధించిన పాలసీ ఇది. ఇక రానున్న నెలల్లో ఈ పాలసీని మరింతగా అధ్యయనం చేసి ఇందులో లోటుపాట్లను గుర్తించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ నాయకులు కూడా దీని మీద మళ్లీ చర్చించి దీన్ని సమర్థవంతంగా ఇంకా ఎలా ముందుకు తీసుకెళ్లాలో అలా ముందుకు తీసుకెళ్తారు. ఈ వైసీపీ నాయకులకి నేను ఒకటే చెప్తున్నాను, గత ఐదు సంవత్సరాలు మీ పాలన బాగోకపోయినా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే, మీరు ప్రభుత్వంలో లోటుపాట్లు చెప్తే, పాలనలో లోటుపాట్లు లోటుపాట్లు చెప్తే మీరేం చేశారు ఏం చేశారో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. మీరేం చేశారు? ప్రశ్నించిన వాళ్ళని బూతులు తిట్టారు, కొట్టారు, ఇష్టారాజ్యంగా అవమానాలు కేసులు పెట్టించారు, అవమానించారు, అన్ని చేశారు. ఆ రోజు నాడే ఎవరైనా ప్రశ్నించినప్పుడు మీరు దిద్దుబాటు చర్యలు చేపడితే మీకు పదకొండు సీట్లు వచ్చాయి కాదు, మీకు యాభై ఒక డెబ్బై ఎనభై సీట్లు చాలా మంచి నంబర్ వచ్చేది మీకైతే. నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడిపోయారంటే నూట నలభై సీట్లు మీరు కోల్పోవడానికి కారణం మీరు ఇది ఇది చేయడమే, తిట్టడం, అవమానించడం, కొట్టడం, కేసులు పెట్టడం, ఇది మాత్రమే చేశారు. దానికి తోడుకు ఇంకోటి అసత్య ప్రచారం, అబద్ధాలు, ఇష్ట రాజ్యంగా అబద్ధాలని ప్రత్యర్థులు ప్రచారం చేశారు. ఇష్ట రాజ్యంగా నోటికి ఎంత వస్తే అంత, ఏదొస్తే అది అబద్ధాలు మీ మీడియాల్లోనూ మీ పేటీఎం బ్యాచ్లు, ఐప్యాక్ టీము ఇష్ట రాజ్యంగా ప్రచారం చేశారు.